Friends, welcome to my channel Vijaya Sweety Telugu vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. ఇప్పుడు వచ్చేసి నేను మక్కా జొన్న గారెలు చేస్తూ ఉన్నాను. ఇవైతే తీసుకొచ్చినాం అన్నమాట. బయట బయట నుంచి అయితే తీసుకొచ్చాడు, కొనుకొచ్చాడు. ఒక్కొక్కటి పెద్దగా ఉంది చూడండి, ప్రతి ఒక్కటి అంతే ఉన్నది పెద్దగా.
అందుకే ఫిఫ్టీ రూపీస్ అన్నారు.
ఇంకా ప్రతి ఒక్కటి అంతే ఉన్నది. ఇది తీసేయి, ఇవి నారా. ఇవైతే ఇప్పుడు ఒలిచేసి మిక్సీకి వేసేటప్పుడు మళ్ళీ మిమ్మల్ని కలుసుకుందాం, ఓకేనా?
హాయ్.
ఇంకా అవైతే మొక్కజొన్న అవైతే ఒలిచేయనామన్నమాట. ఇంకా బౌల్లో అయితే వేసేసుకున్నాం. నా ఒక్కదాని వల్ల కాదు, ఇంకా మా హస్బెండ్ కూడా కొద్దిగా సాయం అయ్యిండు ఒలవనికైతే. అది ఫస్ట్ తీయడం అయితే అస్సలు రాలేదండి. సాలు అయితే వీటిని సాలు అంటారు కదా, అవి రాలేదన్నమాట అసలే. తర్వాత స్పూన్తో తీసి ఇంకా అట్లా ఒలుస్తూ ఉన్నాం. లేతగా ఉన్నాయి కదా, చెయ్యికి మొత్తం అంటుతూ ఉన్నాయి వాటి పాలు అయితే. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అయితే చూడండి, బాగుంటుంది. ఇవన్నీ అయితే ఒలిచేసిన అనమాట.
చిన్న చిన్నగా తెలిసింది
దీంట్లో కొద్దిగా ఎల్లిగడ్డ, జీలకర్ర అవన్నీ, పచ్చిమిర్చి, జీలకర్ర, ఎల్లిగడ్డ అవన్నీ వేసి మిక్సీ పడుతుంది. ఇప్పుడు ఇవైతే మిక్సీ పట్టినాక మళ్ళీ కలుసుకుందాం.
కదా.
ఇప్పుడైతే ఇందులో అయితే అల్లం, మన అల్లం అంటాను, అల్లము చిన్న పేడేసిన అల్లము అండ్ వెల్లుల్లి రబ్బలు వేసిన, పచ్చిమిర్చి వేసిన, జీలకర్ర వేసిన, అవన్నీ వేసి మంచిగా అయితే మిక్స్ అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంక ఇదైతే ఇందులో అయితే వేసేసుకుందాం. మంచిగా అవి వేసుకుందాం అనుకోని ఇంకా టేస్ట్ మంచిగా వస్తుంది. ఇంకో ఇట్లా ఇంకో ఇట్లా మిక్స్ పట్టుకొని ఇలా వేసుకొని వేసుకోవాలి. అండ్ కొద్దిగా పసుపు అయితే వేసిన దీంట్లో. ఇప్పుడు పచ్చిమిర్చి కొన్నే వేసిన అనమాట, కొన్నే ఉండే ఇంట్లో పచ్చిమిర్చి వేసిన. మీ దగ్గర ఫుల్గా ఉంటే ఫుల్గా వేసుకోండి దండిగా. అయితే కొద్దిగా కారం వేస్తున్నా, కొద్దిగా కారం వేసిన, కొద్దిగా పచ్చిమిర్చి కారం వేసిన. ఇంకా ఇందులో సరిపడంత సాల్ట్,
ఇంకా కష్టమే.
సాల్ట్ కొద్దిగా తక్కువనే వేసుకోండి, ఎందుకంటే ఎండలు బీభత్సంగా కొడుతున్నాయి, వాటర్ దూపు ఎక్కువ అవుతుంది ఉప్పు వేసుకున్నామంటే. అవన్నీ వేసేసిన. ఇప్పుడు వేసి మంచిగా కలపాలి. కొద్దిగా సోడా వేస్తాను, కొద్దిగానే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు దీంట్లోకి. కొద్దిగా సోడా వేసిన. ఇప్పుడు మంచిగా వీటిని మంచిగా కలుపుకుందాం. మీరు ఒకవేళ ఉల్లిపాయ వేసుకుంటే వేసుకోండి, కాకపోతే ఎక్కువ రోజులు ఉండేవి ఉల్లిపాయ వేసుకుంటే. నేనైతే ఉల్లిపాయ అయితే వేయట్లేదు ఇందులో. ఉల్లిపాయ వేసుకుంటే ఎక్కువ రోజులు ఉండదు, స్మెల్ వస్తుంది అనమాట. ఇంకా నేను ఇవి ఒకటే వేస్తూ ఉన్నాను. వెల్లుల్లి రబ్బలు, పచ్చిమిర్చి, అల్లం ఇవే వేసాను. ఇదైతే ఇంకా మంచిగా చేతితో కలుపుకుందాం. చేతితో కలుపుకుంటే మంచిగా వస్తుంది. ఇంకా చేతితో కలుపుకుంటే అన్నీ కలుస్తాయి. ఇప్పుడైతే మంచిగా కలిపేసిన. తప్పకుందో మరి ఎట్లుందో ఇది. ఈవినింగ్ స్నాక్ లెక్క మంచిగా ఉంటాయి, టేస్టీ టేస్టీ మొక్కజొన్న గ్యార. ఓకే, ఇప్పుడైతే బజ్జీ అయితే వేసేసుకుందాం. ఆయిల్ పెట్టేసిన. కవర్ కొన్ని కవర్కి అయితే కొన్ని వాటర్ అయితే పెట్టుకున్నా. చేతి మీద చేతి మీద వేస్తే కూడా వస్తాయి. ఇంకా కవర్ మీద పెట్టి వేస్తూ ఉన్నాను. చేతి మీద అంటే కొద్దిగా లావు వస్తాయి, అందుకని చెప్పేసి కవర్ అయితే పెట్టిన. కవర్ వేసుకుంటే కొద్దిగా సన్నగా వస్తాయి అన్నమాట. సన్నగా వేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయి. లావు వేసుకున్నాం అనుకో కొద్దిగా స్మెల్ వస్తాయి అట్లా అని చెప్పేసి. బస్ మంచిగా ఉబ్బుతున్నాయి, మంచిగా వంగుతున్నాయి. మన ఎమ్మి ఎమ్మి మొక్కజొన్న గ్యార రెడీ. ఇంక ఇంతకన్నా పెద్దగా కూడా వేస్తారు. మా అమ్మ అయితే ఇంతకన్నా పెద్దగా వేస్తుంది ఇంకా గ్యారెలు. మంచిగా వస్తున్నాయి గ్యారెలు. ఇంక ఇట్లనే అన్నీ వేసేసుకుంటే గ్యార రెడీ. నీళ్ళు అయితే తడుపుకోవాలి. నీళ్ళు తడుపుకుంటేనే మనకు గ్యార అనేది కవర్ నుంచి వెళ్ళి విడిపోతుంది. ఇట్లా రౌండ్గా ఇంకా మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో వేసుకోవచ్చు మనం అయితే. అట్లా వేసేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు వాటిని మర్రేసుకుందాం మనం అయితే. మంచిగా వస్తున్నాయి, మర్రేసుకోవాలి. సిమ్లో పెట్టిన స్టవ్ స్టవ్ మీ మీ గ్యారా రెడీ అయిపోతుంది. చూడండి ఎంత మంచిగా ఉబ్బి. ఇప్పుడైతే మంచిగా ఇవి మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చినాయి. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చే వరకు తీసుకుంటే మనకి మంచిగా ఉంటాయి, లోపల కూడా మంచిగా ఉడుకుతుంది అనమాట. చూడండి ఎంత మంచిగా ఉడికినాయో ఇవి, చాలా బాగా వచ్చినాయి. ఇంక ఇవైతే ఇంకా ఒక టిష్యూ పేపర్ వేసుకొని టిష్యూ పేపర్లో అయితే వేసేసుకుంటా ఉన్నాను. చాలా బాగా వచ్చినాయి చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇది రెండో వాయి అన్నమాట. రెండో వాయి అయితే వేసేసిన. మంచిగా కాల్చుకోవాలి గోల్డ్ కలర్ వచ్చేదాకా. మూడో వాయి అనుకుంటా ఇది. ఇంకో వేసేసిన కొన్ని అయితే మంచిగా లోపల ఉడకాలి. మంచిగా తింటా అంటే అల్లం ఫ్లేవరు, మన అదేంటిది వెల్లుల్లి ఫ్లేవర్, పచ్చిమిర్చి ఫ్లేవర్ మంచిగా తెలుస్తాయి. అయిపోయినాయి అనమాట. చేయడం అయితే అయిపోయింది. ఇంకా లాస్ట్ కొద్దిగా ఉంటే పిండి ఇంకా చిన్న చిన్న పునుగులు లెక్కేసిన, ఇవి కూడా బాగానే వచ్చినాయి. ఇంకా టేస్ట్ చూసి మీకు చెప్తా ఎలా వచ్చినాయి అన్నది. టేస్ట్ అయితే చూస్తే ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసిన. ఇంకా మన బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. ఎమ్మి ఎమ్మి మొక్కజొన్న గారెలు. ఇంకా టేస్ట్ అయితే చెప్తా ఎలా ఉన్నాయో, టేస్ట్ అయితే చూసి చెప్తా నేను. వేడి వేడి ఉన్నాయి చూడండి, లోపల కూడా మంచిగా ఉడికిపోయింది. మస్తు అంటే మస్తు ఉన్నాయి. వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర ఫ్లేవరు, అల్లం ఫ్లేవరు మస్తు తెలుస్తుంది. సూపర్ ఉండే సూపర్ ఉన్నాయి. చూడండి,
బాగున్నాయి.
తింటున్నావా? ఆల్రెడీ వీళ్ళు తీసుకుని వెళ్ళి తింటున్నారు చూడండి. నేను సైడ్ చేస్తూనే ఉన్నా, వాళ్ళు తింటూనే ఉన్నారు. సూపర్ ఉన్నాయండి.
బాగున్నాయి.
డెఫినెట్గా మీరు తెచ్చుకొని ఉంటే ట్రై చేసుకోండి. మీ పిల్లలు మీ ఫ్యామిలీ తినేసేయండి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. సేమ్ నేను చెప్పినట్టు ప్రాసెస్ ప్రాసెస్లో నేను చెప్పినట్టు మంచిగా వేయండి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.